హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఏపీపీఎస్సీలో రెగ్యులర్గా ప్రతి ఎగ్జామ్ పేపర్లోనూ అడిగేది ఒకటి ఉందండి క్వశ్చన్. అదే మనకి DataInterpretation. DataInterpretation అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ప్రీవియస్ పేపర్లు చూసిన వాళ్ళకి. ఏదైనా బార్ చార్ట్ కానీ, పై డయాగ్రామ్ కానీ, ఇంకోటి ఇంకోటి ఇచ్చి దీనిలో ఇది ఎంత Percentage, దీనికన్నా ఇంకా ఎంత Percentage ఎక్కువ ఉంది, ఎంత Percentage పెరిగితే దీని ఆన్సర్ ఏంటి, so and so so and so అడుగుతారు. ఇది నిజానికి విత్ ఇన్ థర్టీ సెకండ్స్లో మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చండి. ఈ పర్టికులర్ ప్రాబ్లమ్ థర్టీ సెకండ్స్లో చేయొచ్చు. చాలామంది చేస్తున్నారు. విత్ ఇన్ వన్ మినిట్లో కూడా ఇది చాలా ఈజీగా కంఫర్టబుల్గా చేయొచ్చు. చాలామంది వీటిలో టైం వేస్ట్ చేసి అనవసరంగా చేస్తున్నారు. దీనికి స్పీడ్గా చేయడానికి ఏమైనా ట్రిక్స్ ఉన్నాయా? ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. దాన్ని చూడటానికి వచ్చాం ఇక్కడికి. ఒకనొక అంశం ఏంటంటే ఈ Percentage ఫ్రాక్షన్ చార్ట్ గుర్తుపెట్టుకోవాలండి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలి, నేను ఈజీగా చేయొచ్చు కదా అంటే, ఉదాహరణకు చూద్దాం ఒకటి. మీరు ట్రై చేయండి పేపర్ మీద. Thirty three point three three percent of one fifty అంటే ముప్పై మూడు పాయింట్ మూడు మూడు శాతం ఎంత నూట యాభైలో, నూట యాభైలో ఎంత? ఇది ఒకసారి మీరు ట్రై చేసి చూడండి మీ పెన్ను పేపర్ తీసుకుని. సో చాలామంది ఏం చేస్తారు, ముప్పై మూడు పాయింట్ మూడు మూడు బై వంద ఇంటూ నూట యాభై. ఇప్పుడు ఈ జీరో ఈ జీరో క్యాన్సిల్ చేస్తారు. ఇది ఐదు ఎక్కల్లో మూడు సార్లు, ఇది రెండు సార్లు, మూడు బై రెండు అంటే ఒకటి పాయింట్ ఐదు అంటే ముప్పై మూడు పాయింట్ మూడు మూడు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు. ఇలాంటి క్యాలిక్యులేషన్లో స్టక్ అయిపోతూ ఉంటారు. సో ఒకానొక కారణం ఇలాంటి కాం కాంప్లికేటెడ్ క్యాలిక్యులేషన్ చేస్తూ ఉంటారు. అదే ఆ పర్టికులర్ ఫ్రాక్షన్స్ ప్రాక్టీస్ చేసిన వాళ్ళు అయితే వాళ్ళకి తెలుసు ముప్పై మూడు పాయింట్ మూడు మూడు అనేది ఒకటి బై మూడు అని. ఎలా వచ్చిందో ఈజీగా చెప్దాం. ఒకటి బై మూడు అంటే నూట యాభై అంటే మూడు సార్లు యాభై ఆన్సర్. ఎంత సింపుల్గా క్యాలిక్యులేషన్ అనేది ఈజీ అయిపోయింది చూడండి. సో ఈ ఒకటే కాదు, వేరే చాలా రీజన్స్ ఉన్నాయి ఈ స్పీడ్ క్యాలిక్యులేషన్స్కి ఉపయోగపడటానికి. విత్ ఇన్ ఇచ్చే పది పదిహేను బిట్లు, ఇప్పుడు పదిహేను బిట్లు దాకా ఇస్తున్నారు డేటా ఇంటర్ప్రిటేషన్లో. మనం ఈ పదిహేను బిట్లు ఒక బిట్కే మనం ఎంతెంత దూరాల్లో ర్యాంకులకి వెళ్ళిపోతున్నాం. ఈ పదిహేను బిట్లు అంటే ఎంత ఇంపార్టెంట్ చూడండి. ఇది విత్ ఇన్ సెకండ్స్లో యాక్యురేట్గా చేయడానికి మనం ఒక మెథడ్ చూద్దాం. దానిలో ఫస్ట్ స్టార్టింగ్ స్టెప్ అయినటువంటి మనం Percentage టు ఫ్రాక్షన్స్ నేర్చుకుందాం అండి. ఇక్కడ చూడొచ్చు మనకి వన్ అంటే వంద శాతం అంటే one by one into hundred అనమాట, వంద శాతం. వన్ బై టూ అంటే fifty percent, one by two into fifty అంటే fifty percent. One by three ఇందాకనే మాట్లాడుకున్నాం, thirty three point three three percent. One by three ఇక్కడ రాస్తున్నాం thirty three point three three percent. అటు ఇటు టూతో మల్టిప్లై చేసాం అనుకోండి ఏమవుద్ది, టూ బై త్రీ అవుద్ది. ఇది sixty six point six six percent. So ఎప్పుడైనా సరే sixty six point six six percent అంటే కాష కంగారు పడే అసలు అది two by three, sorry six point sixty six point six six percent. Okay, ఈ రకంగా one by four, one by four అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే అటు ఇటు టూతో మల్టిప్లై చేయండి వన్ బై ఫోర్కి, two by four equal fifty percent, two by four అంటే వన్ బై టూ, ఇదే వచ్చింది పైది. అటు ఇటు త్రీతో మల్టిప్లై చేయండి, త్రీ బై ఫోర్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్. అటు ఇటు ఫోర్తో మల్టిప్లై చేస్తే one equal to hundred percent వచ్చేస్తుంది. సో ఇది ఇవన్నీ గమనించుకుంటూ ఉండాలి మనం. ఓకే, సో అలాగే one by six sixteen point six six percent or sixteen point six seven percent, one by five twenty percent, one by eight one by seven fourteen point two eight percent, two by eight twenty eight point ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనం బుక్లో రాసుకుని ఉండాలి, దాన్ని కూడా నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకు ఒకసారి పూర్తిగా చూపిస్తాను. One by nine eleven point one one percent, two by nine twenty two point two two percent, అటు ఇటు టూతో మల్టిప్లై చేసి three by nine one by nine అటు ఇటు త్రీతో మల్టిప్లై చేశారు అనుకోండి thirty three point three three percent, three by nine అంటే వన్ బై త్రీ ఇదే వచ్చింది మనకి. చూసారు, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అలాగే one by ten ten percent, అలాగే థర్టీ పర్సెంట్ అంటే అటు ఇటు త్రీతో మల్టిప్లై చేస్తే సరిపోతుంది త్రీ బై టెన్. సో అలా next one by eleven nine point zero nine percent, nine nine multiples అన్నీ వన్ బై లెవెన్లో ఉంటాయి, అది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. One by twelve eight point three three percent, one by thirteen seven point six nine percent, one by fourteen seven point four one four percent. One by fourteen ఎలా గుర్తుపెట్టుకోవాలంటే వన్ బై సెవెన్ గుర్తుంది అనుకోండి, వన్ బై సెవెన్ ఎంత ఫోర్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్. అటు ఇటు వన్ బై టూతో మల్టిప్లై చేయండి, దానిలో సగం వన్ బై ఫోర్టీన్ అనేది seven point one four percent, fourteen point ఎయిట్లో సగమే seven point one four one four percent. అలాగే మీరు గమనించినట్టయితే అటు ఇటు ఇక్కడ వన్ బై టూని అటు ఇటు బై టూ చేసాం అనుకోండి, one by four equal twenty five percent ఎలా కూడా తెచ్చుకోవచ్చు. వన్ బై త్రీ ఉంది, వన్ బై త్రీని అటు ఇటు వన్ బై టూ చేయండి, డివై వన్ బై టూతో మల్టిప్లై చేయండి అటు ఇటు. మల్టిప్లై చేస్తే one by six equal to sixteen point six six percent ఎలా వచ్చేస్తుంది. సో కొన్ని గుర్తుపెట్టుకుంటే కొన్ని గుర్తుంటాయండి. So one by fifteen six point six seven percent. మనకి APPSC లెవెల్కి వన్ బై సిక్స్టీన్ వరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. One by sixteen six point two five percent. So ఇవన్నీ కూడా గుర్తుంచుకుంటే మనకి రేపొద్దున ఇవే నెంబర్స్ ఇస్తూ ఉంటాడండి. ఏ రెగ్యులర్గా repeated numbers, either two by three number ఇలాంటివి ఇస్తూ ఉంటాడు. సో it doesn't ఇది పెద్ద డీల్ కాదు. సో వన్స్ ఇది నేర్చుకున్న తర్వాత ప్రీ కొన్ని దీని బేస్ మీద ప్రీవియస్ క్వశ్చన్స్ ఏమేమి ఉన్నాయి అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఇంకో కాన్సెప్ట్ చెప్పి Percentage ఇంక్రీజ్ డిక్రీజ్ వచ్చినప్పుడు ఎలా చేయాలి అన్న కాన్సెప్ట్ని చెప్పి అది కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ ఛానల్ని అందరికీ షేర్ చేయండి, APPSC అందరికీ. Please do like and subscribe. Please comment down your opinion.